ఉన్నవాడికే మరింత ఇవ్వబడును, లేనివాని నుండి ఉన్నదంతయు తీసేయబడును. దీని నిగూఢ అర్థం ఏమిటి? దీని రహస్యం ఏమిటి? Law Of Attraction, ఆకర్షణ సిద్ధాంతం. ఇదంతా కూడా అర్థమైతే కానీ దీని గురించి పూర్తిగా తెలీదు. సంపద ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకే మరింత సంపద వచ్చి చేరుతుంది. తన దగ్గర తక్కువ ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత తక్కువ చేరుతుంది. మీరు మీ సబ్కాన్షియస్ మనసులో ఎంత జమ చేస్తే దానిని అది ఎన్నో రెట్లు అధికంగా మీకు జమ చేస్తుంది. ప్రతిరోజు ప్రొద్దున్నే లేస్తూనే మీరు మీ సబ్కాన్షియస్ మనసుతో సమృద్ధి, సఫలత, సంపద వీటి గురించి ఆలోచించండి, అవే జమ చేయండి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను Law Of Attraction life కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you, thank you, thank you so much. మీరు మీ ఆలోచనల బట్టే మీ మనసుకు అందించేటటువంటి ప్రతి ఆలోచన అది నిజమవుతుంది. మీరు సబ్కాన్షియస్ మనసులో ఆలోచనలకు లోటు ఉండదని తెలుసుకోండి. దాని లోపల అంతులేని ఆలోచనలు మీ చేతనాత్మక మనసులోకి, అంటే ఆ జేబులోని నగదు రూపంలో లెక్కలేనన్ని రీతుల్లో ప్రవహించడానికి సిద్ధంగా ఉంటాయి. ఇక్కడ మన మనసు ఎటు పరిగెడితే అటు వెళ్ళిపోతుంది. దాన్నే మన సబ్కాన్షియస్ మైండ్కి మనం అందిస్తే అది ఎటు పడితే అటు తీసుకువెళ్తుంది. స్థిరమైన మనసు లేకుండా అనుమానాలతో, ఆందోళనతో, అసహనంతో ఉంటూ ఉంటారు. మరి సబ్కాన్షియస్ మైండ్ వాటినే తీసుకుంటుంది, డబ్బును తీసుకోదు. మీరు ఇవ్వలేదుగా, మీరేమిచ్చారు? టెన్షన్ ఇచ్చారు, నా దగ్గర లేదని ఇచ్చారు, ఇక్కడ చాలా కష్టంగా ఉంది అని ఇచ్చారు, దాన్నే అది తిరిగిస్తుంది. అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి ఒక భావన కారణంగా ఉంది. మనలో అధిక లాభం, అధికంగా మనుషులు ఆలోచించేటటువంటి లాభం ఏంటి? కష్టం. ఆ కష్టాన్ని తలుచుకుంటూ ఉంటారు. మరి సబ్కాన్షియస్ మైండ్ ఉదాహరణకి మీ వద్ద జమ చేయటానికి కొంచెం డబ్బే ఉన్నప్పుడు మీరు పోటీదారు బ్యాంకులో డబ్బును పెద్ద మొత్తాల్లో జమ చేయడం చూస్తే మీకంటే వేరే వ్యక్తి మీరు కొంచెం అకౌంట్లోకి వేస్తున్నారు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మరొక వ్యక్తి చాలా డబ్బు తీసుకొచ్చి పెద్ద పెద్ద బాక్సుల్లో తన అకౌంట్లో జమ చేస్తున్నాడు. అటువంటప్పుడు మీ ఆలోచన ఎలా ఉంటుంది? ఒకలాంటి నెగిటివ్ ఆలోచన వస్తుంది, తన దగ్గర ఎంత డబ్బు ఉందో నా దగ్గర ఇంతే ఉందని. కానీ అక్కడ కావాల్సిన ఆలోచన ఏంటి? ఎంత బాగుందో ఆ డబ్బుని మీరు ఎంజాయ్ చేయాలి.
అంటే మీరు కోరుకున్నట్టు అవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది, ఆయన అంత ధనవంతుడు అవ్వాలని అలా కోరుకున్న విధానానికి నేను సంతోషపడుతున్నాను, అప్రిషియేట్ చేస్తున్నాను అని ఎవరూ చెప్పరు, దీనంగా ఉంటారు. అక్కడ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని తీసుకుని, అయితే అంత డబ్బు నువ్వు ఆనందించట్లేదు, చూసావు, కానీ నీకు అవసరం లేదని చెప్పి తెలియచేస్తున్నావని ఉన్నదంతయు తీసేయబడుతుంది. ఆ ఉన్నవాడు ఇంకా జమ చేస్తూనే ఉంటాడు. దాని అర్థం అదే, ఉన్నవాడికి మరింత ఇవ్వబడును. వాడెప్పుడు ఇంకా చూడండి, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ప్రపంచ కుబేరులు ఎన్ని లక్షల కోట్లు పెట్టి ఒక వ్యాపారం పెట్టాలి, దాంట్లో ఎన్ని లక్షల కోట్ల లాభం రావాలి, మరింత ఎంత పెట్టుబడి పెట్టాలి. కాబట్టి ఉన్నవాడికి మరింత జమ అవుతూ ఉంటుంది. లేనివాడు ఏం చేస్తాడు? వాడు అంత ధనవంతుడు అయ్యాడంటే ఏదో తప్పు చేశాడు, ఎవరినో మోసం చేశాడు, వీటి గురించి చర్చిస్తుంటారు. మరి విశ్వ నియమాల్లో భాగం ఏంటి? ఎదుటి వాడి తప్పుని ఎంచితే నీకే అవి తిరిగి వస్తాయి. ఆ అభివృద్ధిని నువ్వు అభినందించట్లేదు, ఆ ధనాన్ని కాదనుకుంటున్నావని Law Of Attraction అర్థం చేసుకుని నీకున్నదంతయు తీసేయబడుతుంది. అంటే నువ్వు అప్రిషియేట్ చేయకుండా, ఆనందపడకుండా, ఎంజాయ్ చేయకుండా నువ్వు దిగులు పడుతూ, ఈర్ష్య పడుతూ అసూయ చెందుతున్నావు. కాబట్టి నీ దగ్గర నీలోని దైవశక్తి ఏం చేస్తుంది? నీకున్నది కూడా తీసేసి రోడ్డును పడేస్తుంది అంటున్నారు. ఆ నిగూఢ రహస్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అతి సులభమైన మార్గంలో ధనవంతుడు అవుతానని మీరు నిర్ణయించుకోవాలి. మీ సబ్కాన్షియస్ మనసు ఆ శక్తి సహాయంతో అది సాధించడం చాలా సులభం అవుతుంది. ఇక్కడ మన సబ్కాన్షియస్ మైండ్ నమ్మించాలి. అదొక చిన్న ఇన్నర్ చైల్డ్గా మీరు తీసుకుని, ఒక బొమ్మనైనా తీసుకుని, మీరు ఏది నమ్ముతారో మీకు ఏది ఇష్టమో ఒక చిన్న బొమ్మనైనా తీసుకుని అది ఇన్నర్ చైల్డ్ అనుకుని చాలా ప్రేమగా మీరు మాట్లాడండి. నాకు ధనవంతుడు అవ్వాలని, సులభమైన మార్గంలో అవ్వాలని ఇష్టంగా ఉందని చెప్పాలి. నువ్వు చేస్తావు, నువ్వు చాలా శక్తివంతమైన రాలువు, శక్తివంతమైన దానవు. స్వర్గంలో నిధులను కూడా నువ్వు తీసుకురాగలవు. ప్రపంచంలో ఎక్కడ ఏ సంపద ఉందో, రాజుల కాలంలో ఆ నిధులు ఎక్కడ భూమిలో పాతిపెట్టున్నాయో, విశ్వలోకాల్లో అత్యంత సంపద ఎక్కడుందో ప్రతిదీ తెలుసు దానికి. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఈ ప్రపంచంలో ఉంది అది. మనం ఆ నమ్మకాన్ని ఇస్తే చాలు, నీరసాన్ని, నిస్పృహని, బాధని ఇస్తే వాటిని ఆకర్షిస్తాం కదా. ధనవంతుడు ఎలా అవుతాము? కోరుకున్న జాబ్ ఎలా వస్తుంది? అది రాలేదేంటి, నేను ఆ ఇంటర్వ్యూలో ఎలా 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 అని మదన పడుతూ ఉంటే దాని వ్యతిరేకతను కోరుకుంటున్నావు అని చెప్పి దాన్ని అవనీకుండా చేస్తుంది. సక్సెస్ఫుల్గా నేను విజయం సాధిస్తాను, నేను కోరుకున్న జాబ్ని, ఆ ప్యాకేజీని ఖచ్చితంగా నేను అందుకుంటాను, నా ఇన్నర్ చైల్డ్ నాకు తోడుగా ఉంది, నేను విశ్వసిస్తున్నాను, నేను సంపన్నురాలిని, సంపన్నుడను అని ఆ విజయాన్ని ముందే మీరు విజయంగా భావించి ఎంజాయ్ చేయాలి. ధనం అనేది సబ్కాన్షియస్ మనసుకు సంబంధించిన నమ్మకం. డబ్బుకి సంబంధించిన ఆలోచనలతో మీ మనస్తత్వాన్ని, మీ ఇన్నర్ చైల్డ్ నింపాలి. నిద్రపోయే ముందు మీరు ఈ సంపద అనే పదాన్ని నెమ్మదిగా రిలాక్స్డ్గా ఒక ఐదు నిమిషాల పాటు మీలో మీరే అనుకోండి. నాలోని అంతులేని మేధస్సు నా జీవితంలో సంపదని, డబ్బుని తీసుకొస్తుంది. నాలోని అంతులేని మేధస్సు, అంతులేని మేధస్సు అన్నా, ఇన్నర్ చైల్డ్ అన్నా, సబ్ కాన్షియస్ మైండ్స్ అన్నా, సోల్ అన్నా, తెలుగులో ఆత్మ అన్నా మొత్తం ఒకటే పేరు గుర్తుపెట్టుకోండి. నా సబ్ కాన్షియస్ మనసు అంటే నాలోని అంతులేని శక్తి నా జీవితంలో సంపదని, డబ్బుని సులభంగా తీసుకొస్తుంది. ఈ సంపద అనే భావన సంపదని సృష్టిస్తుంది. దీనిని మీరు రోజు మొత్తంలో జ్ఞాపకం ఉంచుకోవాలి, మైండ్లో అదే మెదలాలి. ఒక రిచ్ పర్సన్ ఏం చేస్తాడు? లగ్జరీ కార్లో వెళ్తాడు. ఇంట్లో పార్కింగ్ ప్లేస్లో కారు ఎక్కితే బయట ప్రపంచానికి కనపడకుండా తన ఆఫీస్లో అక్కడ దిగుతాడు. ఇక్కడ ఎవ్వరికీ కనిపించడు. కాకపోతే ధనవంతుడు చేసే ఆలోచనలను మనం ముందుగానే చేయాలని చెప్తుంది. అలా కాకుండా నీరసంగా ఏలాడుతూ పొద్దున్నుంచే దిగులుగా మొదలు పెడితే దాన్ని అట్రాక్ట్ చేస్తున్నాం అనుకుని సబ్కాన్షియస్ మనసులో అవే నాటుకుపోతాయి. తిరిగి మనకి ఆ రోజులో ఎన్నో రెట్లు ఏమొస్తాయి? ఆ నీరసం, ఆ బాధ, ఆ జాబ్ గురించి, డబ్బు లేనితనం గురించి, రిలేషన్ ప్రాబ్లం గురించి, అసలు నేను ఈ సమాజంలో ఎలా జీవించాలి, ఎట్లారా బాబు దేవుడా అని రకరకాల బాధలు పడుతూ ఉంటే దాన్ని ఆకర్షణ సిద్ధాంతం అట్రాక్ట్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు సంపద అనే భావన సంపదని సృష్టిస్తుంది. దీనిని రోజు మొత్తం మీద నా దగ్గర బోలెడంత డబ్బు ఉంది, నేను ధనవంతుడను అని మీ మైండ్ పండగ వాతావరణంలాగా ఉండాలి. మనసులో ఆ దిగాలుగా ఉంటే దాన్నే అట్రాక్ట్ చేస్తుంది. ఆ డబ్బు కట్టాలని చూడండి, చూపించండి. ఫైవ్ హండ్రెడ్ నోట్స్ ఎలా ఉంటాయి? ఇండియాలో ఉన్నాం. అమెరికాలో ఉంటే డాలర్స్ చూపించాలి. అదే ఇంగ్లాండ్లో ఉంటే పౌండ్స్ చూపించాలి. దుబాయ్లో ఉంటే అక్కడ ఉన్న మనీ చూపించాలి. ఏ దేశంలో ఉంటే ఆ దేశంలో వాళ్ళు ఆ డబ్బుని అట్రాక్ట్ చేయండి. దుబాయ్లో ధరమ్స్ చూపించాలి. ఇట్లా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క అమౌంట్ ఉంటుంది ఒక్కొక్క దేశంలో, దాన్నే కోరుకోండి. అక్కడుండి ఇండియన్ మనీ కోరుకోవద్దు, ఇండియాలో ఉండి డాలర్ కోరుకోవద్దు. డాలర్ ఎక్కడైనా తీసుకుంటారు ప్రపంచవ్యాప్తంగా, దానికి ఉన్న డిమాండ్ అలాంటిది. అయితే ఇక్కడ మీ సబ్ కాన్షియస్ మనసుకు మీరు నమ్మించే ఆ అద్భుతమైన ఆలోచన క్రియేట్ చేయాలి. You are a creator. మీ జీవితానికి మీరే రాజు, మీరే రాణి, మీరే డైరెక్టర్. స్క్రీన్ ప్లే, కథ, యాక్టర్, డైరెక్టర్, నిర్మాత అన్నీ మీరే అవ్వాలి. అలా అన్ని పాత్రల్లో మీరు జీవించాలి. అంటే ఏంటి? ఒక ధనవంతుడు ఎలా జీవిస్తాడు? అతి పెద్ద కంపెనీని పెట్టి కొన్ని వేల మందికి, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఎలా ఇస్తాడు? అమ్మో అంత భయం అండి నాకు, అంత శక్తి లేదు, దాన్ని నేను ఊహించలేనంటే ఎప్పటికీ కాలేరు. ఆ ఊహకే భయపడిపోతూ ఉంటే నీ కోరిక ఎలా నెరవేరుతుంది?
ఎక్కువ కోరుకోకూడదంట, ఎక్కువ ఆశపడకూడదని ఎవరో చెప్పారు ప్రసంగంలో అన్నారు. నిజమే, కరెక్ట్ అనుకుందాం. మరి బిల్ గేట్స్ ఎందుకు పడిపోలేదు కిందకి? వారెన్ బఫెట్స్, అమెజాన్ అధినేత కొన్ని లక్షల కోట్లకి ఇంకా ఎదుగుతూనే ఉన్నారు కదా. కోరుకోకూడదు పడిపోతారంటే వాళ్ళు ఎప్పుడో పడిపోవాలి కదా. ప్రపంచ కుబేరులుగా ఎలా ఎదుగుతున్నారు? సంపాదించడం చేతకాని వాడి మాటలు అలాగే మాట్లాడతారు. ఇందు అవి పట్టించుకోకూడదు. మీరు ఆ భయాన్ని లోపల నింపుకుంటే అది ఎదగనివ్వదు. ఇక్కడ ఎలాంటి తప్పు అంటే పక్కవాడి ఆస్తి కోరుకోవటం తప్పు, ఫ్రెండ్దో చుట్టాలదో వచ్చేయాలని కోరుకోవటం తప్పు, దొంగతనం చేయటం తప్పు, మోసం చేయటం తప్పు. ఇక్కడ అలా కాదు. మీలోని దైవశక్తి ద్వారా, ఇన్నర్ చైల్డ్ ద్వారా స్వర్గంలో నిధులు, ప్రపంచంలో నిధులు దానికదే మనకి అవకాశాలు సృష్టిస్తుంది. ఎవరిది కోరుకోవట్లేదు, ఇక్కడ ఎవరు తప్పులు చేయట్లేదు. సృష్టికర్తలం మనం, ఎవరిది ఆశించకూడదు. నువ్వు సృష్టించుకుంటే ఎంతైనా సృష్టించుకోవచ్చు. ఆ ధనవంతులు వ్యాపారం చేస్తున్నారు న్యాయబద్ధంగా, ట్యాక్సులు కడుతున్నారు, ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళుతుంది. అది మోసం కాదు కదా. కోరుకోకూడదంట, అంతకు మించి అత్యాశ ఉండకూడదంట, ఇహలోక సంబంధమైన ఆశలు పెట్టుకోకూడదనే బ్లాక్స్ నిండిపోయి అవి నిజమని ఆ ఫ్రేమ్స్ అడ్డుకుని మీరు కోరుకున్న జాబును రానికుండా మీరు వ్యాపారవేత్తగా ఎదిగే అవకాశాన్ని కోల్పోయి ఆ ఫ్రేమ్స్ నింపుకొని ఉన్నారు. అవి బయటకు వెళ్ళిపోతే గానీ మీరు ధనవంతులుగా మారరు, కోరుకున్న డబ్బు రాదు. మీ నమ్మకాలను, మూఢనమ్మకాలను వదిలిపెట్టాలి. ఇది సైన్స్, ఎనర్జీతో కూడుకుంది ప్రపంచం అంతా. డబ్బు కూడా ఎనర్జీతో కూడుకుంది. అది చెట్లు జిగురు నుంచి తయారు చేస్తారు, దాంట్లో ఏ లోపం లేదు, అది ఎవరిని పాడు చేయదు. డబ్బు పాడు చేసేటట్టయితే Warren Buffett, Bill Gates, Mukesh Ambani వీళ్ళందరూ కింద పడిపోవాలి కదా. మరిన్ని లక్షల కోట్లకి ఎలా ఎదుగుతున్నారు? ఆలోచన లేని, తెలివి లేని వ్యక్తులు అలా మాట్లాడతారని గుర్తుపెట్టుకోండి. డబ్బు కానీ సంపదలు కానీ ఎవరిని పాడు చేయవు. పాడు చేస్తే ఆల్రెడీ ఉన్న ధనవంతులు కింద పడిపోవాలి కదా. ప్రాక్టికల్గా ఆలోచించండి. అవగాహన లేని వ్యక్తులు మాట్లాడే మాటలు మీరు పట్టించుకోవద్దు. మోసపూరితంగా సంపాదిస్తే తప్పు, చీటింగ్ చేస్తే తప్పు, ఎదుటి వాళ్ళ ఆస్తి కోరుకుంటే తప్పు, దొంగతనం చేస్తే తప్పు, బ్లాక్మెయిల్ చేసి ఇలాంటి మాయలు చేస్తే తప్పు. నిజాయితీగా నువ్వు ఒక సృష్టికర్తవి, నీలోని ఇన్నర్ చైల్డ్ ఉంది, అది ప్రపంచంలోని విశ్వలోకాల కల్లా శక్తివంతమైంది, అది ఏదైనా చేస్తుంది. దాని ద్వారానే కదా మరి డబ్బును సృష్టించాము, కరోనాకి మందులు కనిపెట్టాము, లాబొరేటరీస్లో మరిన్ని కనిపెడుతున్నారు సైంటిస్టులు. అది ప్రయోగాత్మకంగా నిరూపించారు. మీరు కొట్టండి గూగుల్లో కానీ ప్రతి బుక్లో చదవండి. సబ్ కాన్షియస్ మైండ్స్ ద్వారానే ఒక నరగ నగరాన్ని కానీ ఒక దేన్నైనా కానీ సృష్టించింది సబ్ కాన్షియస్ మనసు ద్వారానే. ఇదంతా రియల్, ఇందులో కల్పితాలు లేవు. Law Of Attraction అంటే కల్పితాలు, కథలు, జ్యోతిష్కాలు, పిచ్చి పిచ్చి మాటలు, ఏవేవో కల్పితాలు ఉండవు. ప్రతిదీ సైన్స్.
విశ్వశక్తితో కనెక్ట్ అయిన మనలోని గొప్ప ఆత్మ ద్వారా ఆ తరంగాలన్నీ కూడా విశ్వంలోకి వెళ్ళి కోరుకున్న దాన్ని అట్రాక్ట్ చేస్తుంది. దాన్నే భగవద్గీతలో రాశారు, యద్భావం తద్భవతే. ఐదు వేల సంవత్సరాల క్రితమే ఒక గ్రంథంలో రాశారు, ఉన్నవాడికే మరింత ఇవ్వబడును, లేనివాడికి ఉన్నదంతయు తీసేయబడును. దాని నిగూఢ రహస్యం అదే. ఆలోచించటానికే భయపడే వ్యక్తికి ఏమీ రాదు, ఉన్నది కూడా తీసేయబడుతుంది. గొప్పగా సృష్టించిన వాడికి ప్రపంచానికి మేలు చేస్తాను, ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, ఆ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయం చేస్తాను. అలా విశ్వ నియమాలు పాటించిన వ్యక్తికి కుంభవర్షం కురిపిస్తుంది యూనివర్స్. అది మన మైండ్లోనే ఉంది. ఇక్కడ మీరు ప్రతి రాత్రి కూడా మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. నిన్న వీడియోలో చెప్పడం జరిగింది ఆల్రెడీ. సంపద అదే అది అనే పదాన్ని ప్రతి రాత్రి మీరు ఆ సబ్ కాన్షియస్ మైండ్కి ఒక కుంభవర్షం కురిపించేలాగా నెమ్మదిగా సంపద సంపద డబ్బు అనే పదాలను చూపిస్తూ వినిపిస్తూ ఆ మైండ్లో ఆ డబ్బు కట్టలు, ఆ సంపద అంటే గోల్డ్, లగ్జరీ కార్స్, బిల్డింగ్స్, ఏవైనా ఇవన్నీ సంపద. అవి మైండ్లో చూపించాలి, ఒక ఇమేజ్ని చూపించాలి, ఒక వీడియోని చూపించాలి, మీరు అందులో ఉన్నట్టుగా అది అనుభవిస్తున్నట్టుగా చూపించాలి. మనం సరైనటువంటి వ్యక్తులుగా చక్కగా ప్లే చేయాలి మైండ్లో. సంపదకు సంబంధించిన ఏ మానసిక సంఘర్షణనైనా మీరు తరచూ ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధినే సాధిస్తున్నాను అనుకోవటం ద్వారా మీరు సులభంగా ధనవంతులు అవుతారు. ఈ పదాన్ని రోజు మొత్తంలో మీరు కొన్ని వంద సార్లు వందల సార్లు చెప్పండి, అది నిజమవుతుంది. తరచూ ప్రతిసారి చెప్పండి. ఏమని? ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధినే సాధిస్తున్నాను. మళ్ళీ చెప్పండి, ప్రతిసారి చెప్పండి, ప్రతి నిమిషము చెప్పండి అవసరమైతే. ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధిని సాధిస్తూనే ఉన్నాను, thank you universe అని చెప్పండి. ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకోండి. మీ జీవితంలో ప్రతి విషయానికి కూడా ఎవరితోనైనా మాట్లాడినా లాస్ట్లో thank you చెప్పండి. ఇంట్లో పని మనిషి అయినా మీకు పని చేసి వెళ్ళిపోయేటప్పుడు thank you చెప్పండి. కృతజ్ఞతతో నిండిన వ్యక్తికి ప్రపంచం అంతా సహకరిస్తుంది. ముల్లోకాలు, విశ్వలోకాలు, పంచభూతాలు, అదృశ్య శక్తులు, ప్రాపంచిక శక్తులు, దేవుడు, విశ్వం, నీలోని అంతులేని ఇన్నర్ చైల్డ్ ప్రతిదీ సహకరిస్తుంది. కృతజ్ఞత ప్రేమతో నిండిపోయిన వ్యక్తికి ఈ ప్రపంచం దాసోహం అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు కోరుకున్న న్యాయబద్ధమైతే, అసూయ లేకపోతే, కోపం లేకపోతే, పగ లేకపోతే, లోపల ద్వేషం లేకపోతే, నిజాయితీ, నిష్కలంగా అంటే మంచి మనసుతో నిష్కపటంగా హృదయ శుద్ధితో ఉన్న వ్యక్తులకి ప్రపంచం దాసోహం అవుతుంది.
ఆ ప్రేమ అయస్కాంత క్షేత్రం ఈ ప్రపంచంలోకి మీరు వదిలిపెట్టినప్పుడు సంపదని, డబ్బుని, మీరు కోరుకున్న వారిని, మీకు మేలు చేసే మీ ఆరా కలిగిన వ్యక్తుల్ని మీకు పరిచయం చేస్తుంది. మీ ఆరాకు వ్యతిరేకమైన, మీకు మోసం చేయాలనుకున్న, మీకు తెలియకపోయినా ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కంపెనీలో కొలీగ్స్ కావచ్చు, సొంత రిలేషనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. యూనివర్స్ దూరం చేస్తుంది. అది మీరు ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తుల్లో మీ పట్ల ఎటువంటి కుట్ర ఉందో మీకు తెలియదు, విశ్వానికి ముందే తెలుసు. ఎందుకంటే వారిలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా ప్రతిదీ యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో రికార్డ్ చేస్తుంది. అందుకని మీకు మేలు చేయని వాళ్ళని దూరం చేస్తుంది. అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.